సోదరులకు నమస్కారం. నిన్న మీరందరూ విట్నెస్, సభ ఎంత చక్కగా సక్సెస్ అయిందో దానికి మీరే ఉదాహరణ. ఈ సభను చూసి వాళ్ళ గుండెల్లో రైళ్లు ప్రారంభమైంది, పరిగెత్తారు. దాంతోనే జీర్ణించుకోలేక మా చెల్లి చెప్పినట్టుగా అజీర్ణ శక్తి వాళ్ళకుంది. అజీర్ణ శక్తితో ఆ రోగంతో కొన్ని సన్యాసులు కూర్చొని మళ్ళీ మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఈ సన్యాసులు నేను మీ మీడియా ద్వారా ఒక్కటే అడుగుతున్నా, ఒక్కసారి సిద్దిపేట పోయి చూడండి. మా సోదరులను, మీడియా మిత్రులను కూడా అడుగుతున్నా, ఒక్కటన్నా మనకు పిక్నిక్ స్పాట్ ఉందా? ఒక్క పిక్నిక్ స్పాట్ అన్నా ఈ 10 ఏళ్లలో మనం ఫ్యామిలీతో చక్కగా వెళ్ళి ఒక మంచిగా ఆహ్లాదకరమైన ప్లేస్లో కూర్చొని పిల్లలతో సరదాగా ఆడుకునే ప్లేస్ ఉందా? సిద్దిపేట, సిరిసిల్ల, కనీసం కరీంనగర్ పోయి చూడండి, పక్క ఖమ్మం చూడండి, వాళ్ళు ఎట్లా అభివృద్ధి చేసుకున్నారు. మరి ఇక్కడ ఒక మంత్రి ఉండే, చాలా మంది దార్కారులు ఉండే, ఎమ్మెల్యేలు అందరూ ఏం చేసింది మరి? ఇదంతా ఒక డ్రామారావు ఏమో పోయి ఢిల్లీలో పంటాడు, ఇంకో డ్రామారావు ఏమో మూసీ నది పక్కకు మంచిగా రూమ్లో ఫ్యాన్లు వేసుకొని పండుకుంటాడు కదా, పండుకుంటాడు. మూసీ నదిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో మా ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి పనులు ఓర్వలేక ఈ రెండు చీకటి మిత్రులు, ఈ రెండు కూడా ఈ చీకటి మిత్రులు కలిసి ఆడే నాటకాలు ఇవి. అక్కడి నుండి ఢిల్లీ నుండి డ్రామారావు చెప్పి పంపిండు, మళ్ళా తొందర ప్రెస్ మీట్ పెట్టండి, నిన్న మనం తొక్కిండంతా మరి మళ్ళీ మనం లేవాలి కదా పైకి, సో మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అంటే ఇవాళ మళ్ళీ మాట్లాడండి. కనీసం ప్రజలు హర్షిస్తున్నారు. అంతమంది మహిళా సోదరిమణులు వచ్చి చాలా చక్కగా ఆనందంతో వెళ్ళింది. అరే వరంగల్ను ఒక రూపురేఖలు మారుతున్నాయి, అండర్ డ్రైనేజ్ సిస్టమ్. అసలు ఒక ఇండస్ట్రీ తెచ్చిండ్రా? ఇండస్ట్రీ కావాలంటే మనకు ఒక ఎయిర్పోర్ట్ ఉండాలి, ఒక రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టేషన్లు ఉన్నాయి. ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావాలంటే మనకు ఒక ఎయిర్పోర్ట్ కావాలి. 10 ఏళ్లలో మీరు ఎయిర్పోర్ట్ కోసం ఏమైనా చేసిండ్రా అంటే జీరో. ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఉండే వరంగల్ జిల్లా అంటే ఒకప్పుడు. దీన్ని తుగ్లక్ లాగా నిన్న కూడా చెప్పి మొన్న కూడా చెప్పిన తుగ్లక్ లాగా 4-6 ముక్కలు చేసి వరంగల్ జిల్లాను సర్వనాశనం చేసింది. చేసి ఎడ్యుకేషన్ హబ్గా ఉన్న వరంగల్ జిల్లాను కూడా నాశనం చేసింది. కనీసం రోడ్లు, మున్సిపాలిటీ సిస్టాన్ని ఏమాత్రం అన్నా బాగుపడ్డదా? వేరే జిల్లాకు పోతే చాలా చక్కగా గ్రీనరీ ఎక్కడ పోయినా కూడా ఆ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇంతమంది ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, మినిస్టర్ ఉండే కదా, ఏం చేసిందని క్వశ్చన్ చేస్తున్నారు. చాలా సిగ్గు అనిపిస్తుంది వాళ్ళ మాటలు మాట్లాడే చూస్తుంటే.
అన్ని ప్రగల్భాల కుమారుడు, ప్రగల్భాలు పలకడం తప్ప ఒకటి కూడా వరంగల్కు కావాల్సినది చేసింది లేదు. కాలేజీ క్షేత్రాన్ని ఎంతో గొప్పగా అనుకున్నాం మనం, అయిపోతుంది అనుకున్నాం, కానీ అది పిల్లర్లు పెట్టేసి మనకిస్తే మళ్ళీ అంత చక్కగా మా హన్మకొండ ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఎన్నో విధాలు పోయి ఎన్నో విధాలు తీసుకొని వచ్చి దాన్ని కంప్లీట్ చేయాలని ఒక సంకల్పంతో చేస్తే దానికి కూడా విమర్శ, మేము కంప్లీట్ చేసిన దానికి సున్నాలు వేసినామని. పలుమార్లు మేము రైతుల దగ్గర పోయి వేడుకున్నాం. ప్రకాష్ అన్న గారు ఒక 10 సార్లు 20 సార్లు అక్కడ రైతులను కూర్చొని ఒప్పించి ఈరోజు ఎయిర్పోర్ట్కు ఒక రూపకల్పన తెచ్చారు. మేమందరం కూర్చొని దాన్ని ఒక చక్కదిద్ది త్వరలో మనకు ఎయిర్పోర్ట్ రావాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. దాన్ని కూడా రేపు ఎట్లా కాలాల్లో కట్టలు పెడతారు వాళ్ళు తెలుసు. దాన్ని కూడా చెప్పిండు మొన్న ముఖ్యమంత్రి గారు, బుల్డోజర్ చేస్తామని, అడ్డొస్తే తొక్కుకుంటా పోతామని, తప్పనిసరిగా అదే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వరంగల్ అభివృద్ధిని చూసి మాట్లాడండి, వరంగల్ కోసం అభివృద్ధి కోసం ఆలోచించండి అని నేను మీడియా ద్వారా వరంగల్ నగర ప్రజలను కోరుకుంటున్నా. మొన్న ఇంకా ఇప్పటికీ ఈ విలీన గ్రామాలు, నా విలీన గ్రామాలు ఎట్లా బాధపడుతున్నారంటే ఆ విలీన గ్రామాలు కనీసం చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అండర్ డ్రైనేజ్ సిస్టంతో ఈ విలీన 108 గ్రామాలు బాగుపడతాయని ఆశతో వ్యక్తపరిచింది వాళ్ళందరూ. అది లేకుండా ఎంతసేపు మేం చేసినాం, మేం చేసినాం, మా నాన్న తెల్ల గుర్రం ఎక్కిండు, మా అయ్య నల్ల గుర్రం ఎక్కిండు అని చెప్పుకుంటాను. నేను సాలిగా మీ కథలన్నీ ఆపి ఇగో ప్రజలు మిమ్మల్ని చీకొట్టి పక్క పెట్టిండ్రు. ఆయన కూడా ఇంకా సిగ్గు లేకుండా వచ్చి సన్యాసులాగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. సో మీ అందరికీ ధన్యవాదాలు.